ప్రైజ్ the lord అండి. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీకు అందరికీ వందనాలు చెల్లించుకుంటూ ఉన్నానండి. మరి ఈరోజు అంశము మరి క్రైస్తవ స్వాతంత్రము అనే అంశము గురించి ధ్యానం చేసుకుందాము. మరి ప్రియమిత్రులకు, సహోదరి సహోదరులందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఉన్నానండి. మరి ఈరోజు స్వాతంత్ర సమరయోధులు చేసినటువంటి త్యాగాలను మరి జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము, వారిని గౌరవిస్తూ ఉన్నాము, సంబరాలు చేసుకుంటూ ఉన్నాము. మంచిదే. నిజముగా ఇది మన జీవితాలలో మరి సంతోషకరమైన దినముగానే మరి మనము భావించవచ్చు. మరి భారతదేశము భిన్నత్వములో ఏకత్వముగా కలిగినటువంటి దేశముగా మనము మరి గుర్తించవచ్చు. ఎందుకంటే మరి విభిన్న జాతులు కలిగినటువంటి మరి దేశముగా, అనేక రకాల కులాలు కలిగి, అనేక రకాల జాతులు, మరి అనేక రకాల భాషలు, అనేక రకాల ఆచార సాంప్రదాయాలు కలిగినటువంటి ప్రజలు కలిగినటువంటి దేశము మరి మన భారతదేశముగా గుర్తించవచ్చు. మరి ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భముగా మరి మనము క్రైస్తవులమైనటువంటి మనము మరి ఏ బంధకాలలో మరి చిక్కుకొని ఉన్నామో మరి మనల్ని మనము స్వపరీక్ష చేసుకోవాలి. మరి ఆత్మీయ బంధకాల నుండి మనల్ని స్వతంత్రులుగా చేయగలిగేది ఏదైనా ఉందంటే మరి అది సత్యమే. మరి సత్యము మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది అని మరి యోహాను సువార్త 8వ అధ్యాయము 32వ వచనములో పేర్కొనబడిన రీతిగా మరి సత్యము అంటే మరి సత్యము అంటే యేసు ప్రభువే మరి సత్యము, మరి ఆయన వాక్యము సత్యము. మరి సత్యమైనటువంటి వాక్యమును మనము మరి అనుసరించినట్లయితే మరి పాప బంధకాల నుండి మరి పాప బంధకాల నుండి మనల్ని మరి విడిపించగలుగుతుంది. మరి ఇప్పటికీ ఆత్మీయ బంధకాల నుండి విడిపించబడకపోతే మరి విడిపించబడగలిగినామంటే మరి మన జీవితము మరి ఎంతో మరి ధన్యకరమైనదిగా భావించవచ్చు. మరి క్రైస్తవులమైన మనము క్రీస్తు ద్వారా స్వాతంత్రము పొందుకున్నామంటే మరి సాతాను దాస్యము నుండి మరి విడుదల పొందుకున్నట్లే. మరి ఈ స్వాతంత్రము రోజున మరి మనము పాపపు దాస్యము నుండి మరి స్వాతంత్రము పొందుకొని, అదే విధముగా మరి యేసు స్వాతంత్రం పొందుకున్నప్పుడు మరి మనము యేసుక్రీస్తుకు మరి మనము దాసులుగా జీవించాలి, మరి నీతికి దాసులుగా జీవించాలి. మరి ఈ విధమైనటువంటి జీవిత విధానాన్ని మనం అవలంబించిన ఎడల మరి సంపూర్ణమైనటువంటి మరి క్రైస్తవ స్వాతంత్రాన్ని మరి మనము అనుభవించగలుగుతాము. మరి దేవుడిచ్చినటువంటి స్వాతంత్రాన్ని యేసయ్య మరి ఎల్లవేళలా ముందుకు సాగిపోవడానికి ప్రభు కృప మనందరికీ తోడై ఉండాలి. మరి కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.